Satyavedu నియోజకవర్గం Telugu Desam party programme coordinator Kurapati Shankar Reddy సూచనలతో YSRCP పార్టీని వీడిన సత్యవేడు మండలం జడ్పీటీసీ కూరపాటి విజయలక్ష్మి, ఆమె భర్త చంద్రశేఖర్ రెడ్డి. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, తిరుపతి జిల్లా ఇన్ఛార్జి అనగాని సత్యప్రసాద్, తిరుపతి జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షుడు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, సత్యవేడు నియోజకవర్గం 7 మండలాల అధ్యక్షుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో 7 సర్పంచులు చంద్రశేఖర్ రెడ్డి తన అనుచర గణంతో కలిసి తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సర కాలం సుపరిపాలన మెచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2047 విజన్కు ఆకర్షితులైన సత్యవేడు మండలంలో బలమైన తన అనుచర వర్గంతో తిరుపతిలోని హోటల్ గ్రాండ్ రిచ్ సమావేశం హాల్లో తెలుగుదేశం కండువా వేసుకుని పార్టీలో చేరడం జరిగింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో శంకర్రెడ్డి ఆదేశాల ఆచరణ ప్రకారం నేను నా అనుచర వర్గం అందరము కలిసి కట్టుగా పార్టీ బలోపేతంకు కృషి చేస్తూ అన్న శంకర్రెడ్డి అన్న ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని తెలిపారు.
ఆయన మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ మంత్రి గారి దగ్గర సన్మానం చేయడం జరుగుతుంది. మూడవది హెచ్ గోవిందస్వామి సర్పంచ్ చిన్నిటిపాకం. గోవిందస్వామి గారు ఎక్కడ గోవిందస్వామి గారు? గోవిందస్వామి గారిని కూడా మంత్రి గారు సన్మానించడం జరుగుతుంది. P Ruban ex sarpanch Ruban Pedditipakam Sri city Ruban గారిని కూడా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. రూబన్ గారు. నెక్స్ట్ సన్యాసయ్య వైఫ్ ఆఫ్ పార్వతి గారు సర్పంచ్ మలవారపాలెం ఈస్ట్ శ్రీ సిటీ. రాలేదా? రాలేదా? ఇప్పుడు అందరూ కూడా ఈ పేర్లు పిలిచిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఆహ్వానితులు. వీళ్ళందరూ వేదిక పై నుంచి ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం ఆహ్వానించడం జరుగుతాం తెలుగుదేశం పార్టీలోకి. ఇప్పుడు గోపి గారు, రూబన్ సర్పంచ్, అతను కూడా వేదిక పైన రావాల్సింది కోరుతున్నాం. రూబన్ గారిని మంత్రి గారి దగ్గర సన్మానం చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఎక్స్ సర్పంచ్ గోవింద స్వామి గారిని కూడా వేదిక పైన రావాల్సిందిగా సన్మానం కోరుతున్నాం. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి, పి రాజశేఖర్ రెడ్డి గారు, Satyavedu media social media coordinator, అతను కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అమరానేసని సత్యవేడు మండలం పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు అని అతను కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. ఢిల్లీ బాబు యాదవ్ను కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఉమా గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అయిపోయింది. అదే మరిగా అయిపోయింది. మధుసూదన్ రెడ్డి గారిని కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు బాబు గారిని, చంద్రబాబు గారిని ఇద్దరు కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. మంత్రి గారి దగ్గర సన్మానించడం జరుగుతుంది. ఉమా గారు కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. కిరణ్ సాయి గారు వేదిక పైన వచ్చి మంత్రి గారి దగ్గర సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మునేంద్రుడు సత్యవేడు మండలం పెట్టేస్తాం. మునేంద్ర గారు కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళందరూ కూడా పేరు పిలిచిన అందరూ కూడా గణపతి గారు సత్యవేడు మండలం, అతను కూడా మంత్రి గారి దగ్గర సన్మానించడం జరుగుతోంది. వీళ్ళందరూ కూడా దేవేంద్ర యాదవ్ ఆయన కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. దేవేంద్ర యాదవ్ గారిని కూడా వైఎస్ఆర్సీ ఎవరు దాసు వచ్చిన వాళ్ళు దానికి చెప్తాను, పిలుస్తున్నాను, ఉండమంటున్నా కొంచెం. ఇప్పుడు Balaji NR Agraharam sarpanch, next Daskuppam Usman vice president, list ఉంది ఆయన. Daskuppam Usman vice president ఉన్నారా? ఉస్మాన్ గారిని మంత్రి గారు సన్మానిస్తున్నారు. నెక్స్ట్ నవీన్ గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. అడ్వకేట్ గారు అతను కూడా మంత్రి గారి ఆధ్వర్యంలో పార్టీకి స్వాగతం పలుకుతున్నాం. నెక్స్ట్ విజయ్ గారిని కూడా వేదిక పైన రావాల్సింది కోరుతున్నాం. అడ్వకేట్ అతను కూడా.
సర్పంచ్ సీను గారిని కూడా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచ్ సీను గారిని. ఇప్పుడు నాగరాజు అడ్వకేట్ గారు కూడా వేదిక పైన రావాలి. వీళ్ళందరినీ మన మంత్రి గారు సన్మానం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కె శ్యాంప్రసాద్ గారు, Satyavedu constituency social media coordinator Shyamprasad గారు వైసీపీ, ఆయన తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. మంత్రి గారి ఆధ్వర్యంలో సన్మానించడం జరుగుతుంది. ఇప్పుడు పి రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి, సత్యవేడు మండలం సోషల్ మీడియా కన్వీనర్ YSRCP, ఇతను కూడా సాదర స్వాగంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తున్నాం. మంత్రి గారి ఆధ్వర్యంలో.